జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి అమల్లోకి వచ్చే బ్యాంకింగ్ అండ్ గవర్నమెంట్ రూల్స్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటగా పాన్ ఆధార్ లింక్ కోసం గవర్నమెంట్ ఇచ్చిన deadline thirty first December twenty twenty five end అయింది. పాన్ కార్డ్కి ఆధార్ లింక్ చేయకపోతే మీ PAN card Deactivate అవుతుంది. Bank transactions, U P I, investments, account opening, I T R filing, refunds అన్నీ ఆగిపోతాయి. పాన్ ఆధార్ లింక్ చేయడానికి ఇన్కమ్ ట్యాక్స్ వెబ్సైట్కి వెళ్ళి లేట్ పెనాల్టీ చెల్లించి లింక్ చేసుకోండి. జనవరి ట్వెల్వ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి అడ్వాన్స్ రిజర్వేషన్ బుకింగ్ విండో మొదటి రోజు నాలుగు గంటల నుంచి పదహారు గంటలకు పెరిగింది. ఇది కేవలం ఆధార్ అథెంటికేటెడ్ యూజర్లకు వర్తిస్తుంది. ఈ నియమం ఆన్లైన్ బుకింగ్కే వర్తిస్తుంది, స్టేషన్ కౌంటర్ టికెట్లకు కాదు. పీఎం కిసాన్ పథకం కింద రైతులకు ఏటా ఆరు వేల కేంద్ర ప్రభుత్వం నుంచి ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ డైరెక్ట్ ట్రాన్స్ఫర్ అవుతుంది. కొన్ని రాష్ట్రాల్లో దీనికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా డీబీటీ ద్వారా సహాయం ఇస్తుంది. జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి ఇలాంటి అన్ని ప్రభుత్వ బెనిఫిట్స్ పొందాలంటే ఫార్మర్ ఐడి తప్పనిసరి. ఫార్మర్ ఐడి పొందడానికి ఆధార్, బ్యాంక్, ల్యాండ్ డీటెయిల్స్ అప్డేట్ చేయాలి, లేకపోతే పేమెంట్స్ ఆగిపోతాయి. అలాగే జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి క్రాప్ ఇన్సూరెన్స్లో అడవి జంతువుల వల్ల పంట నష్టం జరిగిన డెబ్బై రెండు గంటల్లో ఇన్సూరెన్స్ కంపెనీకి సమాచారం ఇస్తే కవరేజ్ లభిస్తుంది, లేదంటే క్లెయిమ్ రాదు. క్రెడిట్ అండ్ డెబిట్ కార్డ్ రిలేటెడ్గా బ్యాంక్ కొత్త రూల్స్ని పాస్ చేశాయి. ఎస్బీఐ క్రెడిట్ కార్డ్స్లో ఇకపై పదిహేను వందలు లేదా మూడు వేల వార్షిక ఫీజు ఉన్న కార్డులకే డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ లాంజ్ యాక్సెస్ ఉంటుంది. ఐసిఐసిఐ బ్యాంక్ క్రెడిట్ కార్డ్స్లో జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు నుంచి ఆన్లైన్ గేమింగ్ ట్రాన్సాక్షన్స్పై టూ పర్సెంట్ ఫీ, ఐదు వేలకు పైగా వాలెట్ లోడ్స్ మరియు యాభై వేలకు పైగా ట్రాన్స్పోర్ట్ స్పెండ్స్పై వన్ పర్సెంట్ ఛార్జ్ వసూలు చేస్తారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్లో జనవరి పది రెండు వేల ఇరవై ఆరు నుంచి లాంజ్ యాక్సెస్ పొందాలంటే ప్రతి క్వార్టర్ కనీసం పదివేల స్పెండ్ చేసి డిజిటల్ వోచర్ పొందాలి. ఇకపై డైరెక్ట్ కార్డ్ స్వైప్తో లాంజ్ యాక్సెస్ ఉండదు. కొత్త గోల్డ్ లోన్ రూల్స్ జనవరి నుంచి కాదు, ఏప్రిల్ ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. ఇకపై బంగారు ఆభరణాలు మరియు గోల్డ్ కాయిన్స్ మాత్రమే తాకట్టు పెట్టవచ్చు. గోల్డ్ బార్స్, గోల్డ్ బులియన్స్ ను తాకట్టుగా అస్సలు అంగీకరించరు. అలాగే రెండున్నర లక్షల వరకు బంగారం లేదా వెండి తాకట్టు పెట్టి లోన్ తీసుకుంటే గరిష్టంగా eighty five percent loan to value మాత్రమే ఇస్తారు. లోన్ లిమిట్ రెండున్నర లక్షలు దాటితే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఎల్టీవీ వర్తించదు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం TheStorYAround ఛానల్ని ఫాలో చేయండి.